హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Vani. Welcome back to Vani Vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక కమ్మనైన రెసిపీ మీకు చూపించబోతున్నాను. పిల్లల లంచ్ బాక్స్లోకైనా లేకపోతే మనకి నోరు చప్పగా ఉన్నప్పుడు ఏదైనా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఇలాంటి రైస్ చేసుకుని తినండి, చాలా హ్యాపీగా తినేస్తారు, తినబుద్ధి అవుతుంది కూడా. కమ్మ కమ్మనైన గోంగూర రైస్ అండి. చాలా సింపుల్ అయిన రెసిపీ అనమాట. టేస్ట్ కూడా సూపర్ సూపర్గా ఉంది. ఇప్పుడే నేను టేస్ట్ చేశాను, అయిన తర్వాత అద్దరిపోయింది. ప్రాసెస్ ఎలాగో మీరు కూడా చూసేయండి. చాలా సింపుల్ అయిన ప్రాసెస్. ముందుగా నేను రెండు కట్టలు ఎర్ర గోంగూర తీసుకున్నానండి. ఎర్ర గోంగూర అయితే మనకి పులుపు అనేది ఎక్కువ ఉంటుంది. తెల్ల గోంగూర కంటే కూడా మనకి ఇలాంటి రెసిపీస్లోకి అయితే ఎర్ర గోంగూరే పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగుంటుంది. నేను రెండు కట్టలు తీసుకొని శుభ్రంగా ఒలిచి నాలుగు సార్లు వాష్ చేసి పక్కన పెట్టాను. ఇసుక అనేది ఉంటుంది కదా, అందుకనేసి నేను ముందుగానే ఈ వడగిన్నె లాంటి దాంట్లో కడిగి బాగా శుభ్రంగా దాంట్లో పెట్టేశాను. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆకంతా కూడా గోంగూర అంతా కూడా మనము ప్యాన్లో వేసేసుకున్నాము. చాలా సింపుల్ రెసిపీ అండి. మనం ఒకసారి అంతా మూత పెట్టేసుకొని టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకుందాము. ఆవిరికే మనకి బాగా కుక్ అయిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా కొద్దిగా వాటర్ వేసుకుందామండి. కొంచెం కొద్దిగా వేసుకుందాము. చూపించాను కదా, అవన్నీ అవన్నీ అయితే సరిపోతాయి. ఎందుకంటే మనకు అడుగంటుకోకుండా బాగా కుక్ అయిపోతుంది. అలా కలుపుకుంటూ గుజ్జు గుజ్జుగా వచ్చేలాగా మనము బాగా కలుపుకోవాలండి. ఈ గోంగూర అనేది త్వరగా మనకి కుక్ అయిపోతుంది కదా, అందులో అందులోనే వాటర్ కంటెంట్ కూడా ఉంటుంది కాబట్టి వాటికి తోడు కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లార్చుకుందాము. ఇది చల్లారేలోపు మనము మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు పొయ్యి మీద మరో ప్యాన్ పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకుందామండి. వేరుశెనగ గుళ్ళు వేసుకొని ఫస్ట్ అవి ఫ్రై చేసుకుందాము. కొద్దిగా క్రిస్పీగా ఉంటేనే మనకి రైస్ తినేటప్పుడు నోటికి బాగా కరకరలాడుతూ తగిలితేనే బాగుంటుంది. ఇప్పుడు అవి కొద్దిగా వేగిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా నేను రెండు టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి. కొంచెం పోపు దినుసులు ఎక్కువ ఉంటే ఇలాంటి పులిహోరలకి చాలా చాలా బాగుంటాయి తినేటప్పుడు మనకి. ఇప్పుడు ఆవాలు అయిన చిటపట్లాడిన తర్వాత ఇందులోకి మనము ఒక నాలుగు పచ్చిమిర్చి అలా చీలికలుగా వేస్తున్నాను. అలాగే రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ కూడా మనకి బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలన్నమాట. మనకి ఫస్ట్ పల్లీలు బాగా ఫ్రై అయితే మనకి ఇవి తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఈలోపు అవి ఫ్రై అయ్యేలోపు మనం ఈ చల్లారిపోయింది కదా గోంగూర అనేది, దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఒక బ్లెండర్ తీసుకుందాము. బ్లెండర్ కింద తీసుకొని బ్లెండర్లో వేసేద్దాము. శుభ్రంగా ఇది మనం మిక్సీ పట్టుకుందాము. ఈలోపు మనకి పోపు కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఆ విధంగా మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మీకు ఒకవేళ మిక్సీ గిన్నె పట్టుకున్నట్లయితే తిరగకుండా ఉంటే కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మనకి పోపు కూడా దగ్గర పడిందండి, బాగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం టేస్ట్కి తగ్గట్టు ఒకటి పావు టేబుల్ స్పూన్ వరకు నేను సాల్ట్ వేసాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి సాల్ట్. నేనైతే ఒకటి పావు టేబుల్ స్పూన్ వరకు వేసానండి, మళ్ళీ ఎక్కువైపోతుంది, చూసి వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా క్రిస్పీగా అయ్యేలాగా పోపు అనేది మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనం వేసిన అన్నీ కూడా బాగా క్రిస్పీగా బాగా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగానే మిక్సీ పట్టుకున్న గోంగూరని వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. గోంగూర ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలన్నమాట. మనకు ఆయిల్ ఎక్కువ అనిపిస్తుందండి, గోంగూర బాగా కుక్ అయ్యేలోపు బాగా ఫ్రై అయ్యేలోపు సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే మనకి పులిహోర అనేది కమ్మటి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేసుకున్నాము. పావు టీ స్పూన్ వరకు కారం వేసుకుందామండి స్పైసీ కోసం. అలాగే ఒక చిటికెడంతా ఇంగు వేసుకుందాము, పావు టీ స్పూన్ కంటే తక్కువగా ఇంగు వేసుకుందాము. చూసారు కదా, అడుగు మాడకుండా బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దగ్గర పడే వరకు గోంగూర అనేది చూసారు కదా, ఆ విధంగా వచ్చేలాగా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఫైనల్గా బాగా ఫ్రై అయిపోయిందండి. నేను ముందుగానే గ్లాస్ నిండుగా రైస్ని ఉడికించి పక్కన పెట్టానండి పొడి పొడిగా. మనకి రైస్ అనేది పొడి పొడిగా ఉంటేనే మనకి పులిహోరకి బాగుంటుంది అనమాట. ఏ పులిహోరకైనా రైస్ అనేది పొడి పొడిలాడుతుండాలి. రెండు వందల యాభై గ్రాముల వరకు రైస్ ఉంటుంది. ఇప్పుడు ఈ రైస్ని పోపులో వేసేసుకుందాము. చూసారు కదా, ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఫ్లేమ్ ఫ్లేమ్ని లోలో పెట్టుకొని బాగా అంతా కలుపుకుందాము, అడుగంటకుండా ఉంటుంది. ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుందాము. ఆ పులుపు అంతా కూడా మనం వేసిన రైస్కి పట్టాలి కదా. ఆయిల్ అనేది ఎక్కడ ఎక్కువ కాదండి, మనకు కొద్దిగా ఆయిల్ అనేది కూడా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఇలాంటి రైస్కి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా కమ్మనైన గోంగూర రైస్ రెడీ అయిపోయింది. పిల్లల లంచ్ బాక్స్లోకైనా మనకైనా కూడా బ్రేక్ఫాస్ట్కైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని చూద్దాము చూద్దామండి. గుమగుమలాడిపోయే రైస్ రెడీ అయిపోయింది, గోంగూర రైస్. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. అలాగే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ని మీకు పరిచయం చేస్తాను. మీరు కూడా ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, నేను కూడా చూశాను, అద్దరిపోయింది టేస్ట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి bye. Thank you for watching.